రైతు సోదరులకు Gopi agricultural YouTube channel తరపున స్వాగతం అండి. తుఫాను వచ్చినా నా వరిని నిలబెట్టుకున్నానండి. నా సీక్రెట్స్ ఇవేనండి, అవి చెప్తున్నాను. మొట్టమొదటిగా నేను చేసిన ప్లస్ పాయింట్ అంటే, తుఫాన్ రాకముందే కాలువలు ఏర్పాటు చేశానండి. నా పంట పొలంలో నీరు సులభంగా బయటపోయే విధంగా విధంగా ఏర్పాటు చేశాను. వరి పొట్ట దశలో ఉన్నప్పుడు మంచి మందులు స్ప్రే చేశానండి. కాండం దృఢంగా బలంగా ఉండే విధంగా, ఏ తెగులు రాకుండా ఉండే విధంగా ఇలా చేయటం వల్ల ఏంటంటే, తుఫాన్ వచ్చినా గాలి వచ్చినా కాండం దృఢంగా ఉంటే కింద వాలిపోదండి. మంచి మందులు మనం స్ప్రే చేసినట్లయితే అదొకటి రెండోది పాయింట్. మూడోది వచ్చేసి, తుఫాన్ రాకముందే నేను చిన్న చిన్న డ్రైన్లు ఏర్పాటు చేసి నీళ్ళు నిల్వ ఉండకుండా బయటికి పంపించేశానండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే భూమి ఆరిపోయింది. తుఫాన్ వచ్చే ముందు కల్లా సాయిల్ గట్టిగా ఉండటం వల్ల నా వరి పంట నేల వాలలేదండి. ఇంకా నాలుగోది వచ్చేసి మంచి విత్తనం ఎన్నుకోవాలండి. తుఫాన్ వచ్చినా, వర్షం వచ్చినా, గాలి వానలు వచ్చినా సరే మన ఎన్నుకున్న విత్తనం వరి గాలికి కింద పడిపోకుండా ఉండే విధంగా ఉండాలండి. అలాంటి వరి విత్తనాన్ని మనం ఎంచుకోవాలి. అలాంటి వరి విత్తనాన్ని మనం సాగు చేయాలి. తుఫాను వచ్చినా భయం లేదండి. మనం పద్ధతిగా పంటను చూసుకుంటే మన పంటను మనం రక్షించుకోవచ్చు. ఈ పద్ధతులన్నీ రైతు సోదరులందరూ పాటిస్తే మీ పంటను మీరు రక్షించుకోవచ్చు సులభంగా. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినాను, తుఫాన్ రాకముందు సేమ్ నేను అలాగే ఆచరించాను. మీరు కూడా ఆచరించండి ఇలాంటివి. ఆ ఏముందిలే వాళ్ళు ఇలాగే చెప్తారు అని లైట్ తీసుకున్నారనుకోండి, మీరే నష్టపోతారు రైతు సోదరులారా. కంపల్సరీ ఇవి పాటించండి, తప్పకుండా ఆచరించండి. ప్రతి ఒక్క రైతు విజయం సాధించాలనే మా యూట్యూబ్ ఛానల్ లక్ష్యం అండి. తప్పకుండా ఆచరించండి, మీరు కూడా విజయం సాధించండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.